యూనివర్సిటీ గ్రాండ్స్ కొత్త ముసాయిదా ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని విదేశాంగ మంత్రి బియోఎస్ ఎమ్మెల్యే సవిత ఇంద్రారెడ్డి ఆక్షేపించారు రాష్ట్రాల హక్కులను హరించే విధంగా ఉన్నదని విమర్శించారు హైదరాబాద్ తెలంగాణ భవనంలో ముఖ్య నేతలు కొత్త నిబంధనలపై సుదీర్ఘంగా చర్చించారు ఈ చర్చలో సవితా ఇంద్రారెడ్డితో పాటు మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఎమ్మెల్యే డాక్టర్ పల్ల రెడ్డి ఎమ్మెల్సీ సురభి వాణిదేవి మాజీ ఎంపీ రావుల చంద్రశేఖరరెడ్డి డాక్టర్ దాసోజు శ్రావణ్ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు అనంతరం సబితా ఇంద్రారెడ్డి మీడియాతో మాట్లాడారు యూజీసీ కొత్త నిబంధనల ప్రకారం యూనివర్సిటీ విసిల నియామకాలు పూర్తిగా గవర్నమెంట్ చేతులకు వెళ్తుందని గవర్నర్ ద్వారా కేంద్రం పెత్తనం చెలాయించాలని చూస్తుందని మండిపడ్డారు దీనిని వీఆర్ఎస్ వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు ఈ సిఫారసులను వ్యతిరేకించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఫెడరల్ స్ఫూర్తిని కేంద్రం వంట కలిపితే ఊరుకోబోమని హెచ్చరించారు ఫ్రేమ్ చేసి పంపిస్తున్న సందర్భంలో రూల్స్ ఫ్రేమ్ చేస్తున్న సందర్భంలో యూనివర్సిటీస్ బీసీలకు సంబంధించి కూడా అపాయింట్మెంట్ అథారిటీ అంతా కూడా గవర్నర్కి సర్వాధికారాలు ఇస్తూ ఒక ప్రపోజల్ అనేది తయారు చేస్తున్నారు మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అబ్జర్వ్ చేసిందో లేదో తెలియదు కానీ రాష్ట్రానికి ఉన్న హక్కును కూడా ఈరోజు యూనివర్సిటీలలో రాష్ట్రానికి ఉన్న హక్కును కూడా ఈరోజు హరించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తున్న యూజిసి ఈరోజు ప్రపోజల్ ప్రిపేర్ చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలకు ఉన్న వీసీలను అపాయింట్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గవర్నర్కి ప్రపోజల్ పంపిస్తూ చేసేవాళ్ళం ఇప్పటికే అంతంత అధికారాలు యూనివర్సిటీలలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి అంతంత అధికారాలు ఉన్న సందర్భంలో వీసీలను అపాయింట్ చేసే అధికారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి హరించేస్తూ యూజీసీ ప్రపోజల్ పెట్టున్నారు మరి రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఇప్పటికీ కనీసం మీద అబ్జర్వ్ చేసిందా అసలు ఈ ఆలోచన చేసిందా అసలు స్టడీ చేసిందా అసలు రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏంటో కూడా అర్థం కాని పరిస్థితులలో ఇంకొక ఐదు రోజులలో మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని చెప్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి ఉలుకు పలుకు అనేది లేకుండా పోయింది దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ అధ్యక్షులు కేసీఆర్ గారు కానీ మా కేటీఆర్ గారు కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అసలు జరుగుతున్నది ఏంటి రాష్ట్రంలో యూనివర్సిటీస్ల మీద ఉన్న కనీసం అక్కడ ఉన్న అధికారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కోల్పోతుంది పెత్తనం ఒకటిది అధికారం ఒకటి అన్నట్టు అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని స్టడీ చేయండి అని ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరినీ కూడా గౌరవ ఎక్స్ ఎంపీ గారు వినోద్ కుమార్ గారితో పాటు గౌరవ పెద్దలందరినీ కూడా కలిసి స్టడీ చేయండి మా ఉద్యమ మా విద్యార్థి నాయకులందరూ కూడా కలిసి స్టడీ చేయండి అన్నప్పుడు టోటల్గా వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ స్టడీ చేయడం జరిగింది చేసినప్పుడు కనీసం బీసీలను అపాయింట్ చేసే అధికారాన్ని కూడా ఈరోజు హరించ్ చేస్తున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏందనేది అర్థం కాని పరిస్థితులలో దీన్ని మేము పార్టీ తరఫున కూడా సంపూర్ణంగా వ్యతిరేకిస్తున్నాం అనే దాన్ని యూజీసీకి పంపించడానికి అనేది ప్రిపేర్ చేయడం జరిగింది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పెద్దలు ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారే నేనే విద్యాశాఖ మంత్రి అని చెప్తా ఉన్నారు మరి విద్యాశాఖలో ఉన్నత ఉన్నత విద్యలో ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు